ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. అర్హత ఉంటే చాలు, ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చేందుకు NTR భరోసా పింఛన్ పంపిణీని మరింత సులభతరం చేసింది. పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే భార్యకు పింఛన్ ఇచ్చే విధానంపై కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై 6-7 నెలలు ఆగకుండా ఏ నెలకు ఆ నెలే పింఛన్ మంజూరు చేసే విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తోంది. స్పౌస్ కేటగిరీలో భార్యలకు పింఛన్ మంజూరు చేస్తున్న సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రి Chandrababu నవంబర్ 1న శ్రీకాకుళం జిల్లా పర్యటనలో ఈ స్పౌస్ కేటగిరీ కింద ఎప్పటికప్పుడు వితంతువులకు పింఛన్ మంజూరు చేస్తామన్నారు. Chandrababu ఆదేశాల మేరకు నవంబర్ 1వ తేదీ నుంచి డిసెంబర్ 15వ తేదీ వరకు 5,402 మందికి వితంతువు పింఛన్ కేటగిరీలో నెలకు 4,000 చొప్పున ప్రభుత్వం కొత్తగా పింఛన్ మంజూరు చేసింది. ఈ 5,402 మందికి డిసెంబర్ 31న పింఛన్ పంపిణీ చేయనున్నారు. అలాగే గత 3 నెలలుగా పింఛన్ తీసుకోలేని 50,000 మందికి 2-3 నెలలు కలిపి ఒకేసారి మొత్తాన్ని డిసెంబర్ 31న పంపిణీ చేస్తున్నారు. మొత్తానికి స్పౌస్ కేటగిరీలో పింఛన్ల పంపిణీ మొదలు కాబోతోంది. ప్రభుత్వం పింఛన్ల పంపిణీపై మరో కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి 1 బదులు డిసెంబర్ 31న పింఛన్ పంపిణీ చేయాలని నిర్ణయించింది. న్యూ ఇయర్ కావడంతో ఈ నిర్ణయం తీసుకుంది. అంటే జనవరి 1కి బదులు డిసెంబర్ 31న ఒకరోజు ముందే NTR భరోసా పింఛన్లను లబ్ధిదారులకు పంపిణీ చేయనుంది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు డిసెంబర్ 31న పింఛన్ పంపిణీ చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకుంది. అందుకు తగిన విధంగా డిసెంబర్ 31న పింఛన్లు పంపిణీకి ఏర్పాట్లు చేసుకోవాలని గ్రామ, వార్డు సచివాలయాలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 30వ తేదీన రాష్ట్రంలో 63.75 లక్షల మందికి పింఛన్ల పంపిణీకి 2,717.31 కోట్ల బ్యాంకు ఖాతాలకు జమ చేయనుంది.